Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. మన ఆఫీస్ వచ్చేసి నారపల్లిలో ఉంటుంది. వరంగల్ హైవే బవాచి ఉంటుంది. బవాచి పక్క లైన్లోనే థర్డ్ లెఫ్ట్, జస్ట్ వరంగల్ హైవేకి 400 meters walkable distance, bus stop పక్కనే ఉంటుంది మన ఆఫీసు. లేదంటే గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి, హరివిల్లు హోమ్స్ బిసైడ్ అని మీకు క్లియర్గా కనిపిస్తుంది గూగుల్లో, హరివిల్లు హోమ్స్. ఇంతకుముందేమో చెంగిచర్లో ఉండే, అది కాదు, అక్కడ తీసేసాం. ఎందుకంటే అక్కడ చిన్నగా ఉంది సరిపోక. ఇక్కడ మొత్తం చూడండి, ఒక ఎకరంన్నర తీసుకున్నాం. చాలా కార్లు ఉన్నాయి, ఇందులోనే ట్రయల్ కొట్టుకోవచ్చు. మంచి చాలా ఫ్రీగా ఉంది, చాలా స్పేసెస్గా ఉంది. ఎకరంన్నర తీసుకోవడానికి కారణం ఏంటంటే చాలా కార్లు వస్తున్నాయి. చూపించే వాళ్ళకు కూడా అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ విధంగా డిస్ప్లే చేస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మీరే వచ్చి చూసుకోవచ్చు మొత్తం. మా వాళ్ళు కూడా ఉంటారు, మీకు గైడ్ చేస్తారు. మీరు ఏ బడ్జెట్లో వచ్చిన వాళ్ళు కూడా క్లియర్గా ఒక బడ్జెట్లో ఒక వాళ్ళకి ఒక లైన్ అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది ఇక్కడ. ఇక అట్లాగే వెహికల్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి, మీరు ఏం టెన్షన్ పడాల్సిన పనే లేదు. మొత్తం A to Z check చేసినాకనే వెహికల్స్ ఇక్కడ పెడతాం. అట్లాగే రిజిస్ట్రేషన్ కూడా మేమే దగ్గరుండి రిజిస్ట్రేషన్ చేస్తాం. ఎందుకంటే మీరు తీసుకెళ్తూ ఉన్నారు, రిజిస్ట్రేషన్ చాలామంది చేసుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే మధ్యవర్తిగా ఉన్నాం కాబట్టి మేమే రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇస్తాం. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి వెహికల్, మంచి కండిషన్ ఉన్న వెహికల్ తీసుకురండి, వెంటనే అమ్మేద్దాం ఇమీడియట్లీ. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9 to evening 7 మన ఆఫీస్ టైమింగ్. ప్రతిరోజు మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 7 వరకు మన ఆఫీస్. ప్రతిరోజు ఓపెన్ ఉంటుంది, సెలవు ఏమి ఉండదు. మీరు రావచ్చు, డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు మొత్తం A to Z. కావాలంటే మీరు ఓకే అయినాక రేట్ అంతా ఓకే అయింది అన్న ఒక 100 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ వెళ్తా అంటే టెస్ట్ డ్రైవ్ 100 కిలోమీటర్స్ వెళ్ళొచ్చు. ఒక సండే రోజు మాత్రం 100 కిలోమీటర్స్ వెళ్ళడం ఇవ్వడానికి ఉండదన్న, ఎందుకంటే చాలామంది వస్తారు కాబట్టి ఆ రోజు ఇబ్బంది అవుతుంది. మండే నుంచి సాటర్డే వరకు 100 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ వెళ్ళి రావచ్చు. ఎందుకంటే A to Z perfect ఉంటాయి మన దగ్గర వెహికల్, టెన్షన్ ఏం పడాల్సిన పని లేదు మన దగ్గర. ఎందుకంటే మనకు 15 నుంచి 16 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మొత్తం మోటార్ ఫీల్డే మనది అప్పటి నుంచి ఇప్పటి వరకు. వెహికల్ ఎట్లా ఉంది, ఏ విధంగా ఉందని మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది, మీకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు మొదటిగా ఫస్ట్ కార్ ఆల్టో 2015, 43,000 తిరిగింది. ఆల్టో 800 LXI 43,000 తిరిగింది. 2015, 2,20,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు.
ఈ వెహికల్ వచ్చేసి 2012 వ్యాగనార్ VXI, కేవలం 38,000 మాత్రమే తిరిగింది. జెన్యున్ షోరూమ్ ట్రాక్ కూడా కస్టమర్ ఉందన్నారు, మేము చూపిస్తారండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. 2012 వ్యాగనార్ తక్కువ తిరిగింది, 38,000 మాత్రమే తిరిగింది. జెన్యున్. 2,65,000గా కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీనికి ఫైనాన్స్ కూడా చేపిద్దాం, ఫైనాన్స్ కూడా వస్తుంది. 2012 పైన ఏ వెహికల్ అయినా తీసుకోండి, ఫైనాన్స్ చేపించేద్దాం. మీ సివిల్ మంచిగా ఉంటే 80%, కొంచెం సివిల్ అటు ఇటు ఉంటే 60% అట్లా వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి 2018 ఆల్టో 800 LXI, customer వచ్చేసి 2,65,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018, 2,65,000, తక్కువ ధరలో ఉంది. దీంట్లో కూడా లోన్ చేపిస్తా, దీంట్లో 80% లోన్ చేపిస్తా మీకు. ఈ వెహికల్ వచ్చేసి ఇయాన్ 2014, 70,000 తిరిగింది, 2,35,000. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 sports 2018, only 46,000 తిరిగింది. కస్టమర్ అయితే 4,70,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, అన్ని షోరూమ్ టైర్లో ఉన్నాయి ఇంకా. ఈ వెహికల్ వచ్చేసి 2015 ఆల్టో 800 LXI, 72,000 తిరిగింది, 2,15,000. ఇందులో కూడా స్లైట్లీ ఉంటుంది. యాక్చువల్గా 2.30 పెట్టిన కస్టమర్ ఈరోజు ఆఫర్, సండే ఆఫర్ 2,15,000, 2015. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K10 2017, 18లో రిజిస్ట్రేషన్ అయింది, 2,70,000. 2017, 18లో రిజిస్ట్రేషన్ అయింది, 68,000 తిరిగింది. వచ్చేసి i20 2011, 2,40,000. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ 2011, 2 లక్షలు. ఈ వెహికల్ వచ్చేసి 2018, 19 రిజిస్ట్రేషన్, 49,000 తిరిగింది. వ్యాగనర్ VXI, showroom track ఉంది, 49,000. ఇవన్నీ పెట్రోల్ వెహికల్, వరుసగా వచ్చిన అన్ని పెట్రోల్ వెహికల్ ఇప్పుడు వచ్చేటని. 3,90,000గా కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. 2018, 19 రిజిస్ట్రేషన్. 2011 ఆల్టో 1,45,000 ఫైనల్. ఆల్టో K10 VXI 2017, 62,000 తిరిగింది, 2,75,000. ఇది 3,50,000. వ్యాగనారు 2016 ఆటోమేటిక్, వ్యాగనార్ VXI AMT automatic, 97,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇది రిట్జ్ VDI 2010, 1,40,000 తిరిగింది, 1,75,000. ఈ వెహికల్ వచ్చేసి ఇయాన్ 2015, ఓన్లీ 54,000 తిరిగింది, 2,45,000. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VXI 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది, 1,70,000, 1,70,000. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. కస్టమర్ అయితే 185 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 185, ఇక్కడ 185 ఉంటుంది. ఈరోజు ఆఫర్ తగ్గించాం, ఇంకా తగ్గుతుంది అందులో కూడా స్లైట్లీ ఇంకా.
ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ ZXi, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, 1,45,000 ఆఫర్. ఈ వెహికల్ వచ్చేసి 2012 13 రిజిస్ట్రేషన్ రిట్జ్ VXi. నిన్ననే ఫుల్ వీడియో పెట్టాను. ఓన్లీ 32,000 తిరిగింది. అన్ని షోరూమ్ నుంచి వచ్చిన టైర్ల. స్టెఫ్నీ అసలు వాడనే వాడాలి, ఇంతవరకు ఓపెన్ కూడా చేయాలి స్టెఫ్నీ. మీరు రండి చూపిస్తాను. 2,80,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈరోజు ఆఫర్ వచ్చేసి 265, 2,65,000 ఫైనల్. 2.80 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, 2.65 ఫైనల్. ఇందులో కూడా రండి, కొద్దిగా ఇంకేమైనా మాట్లాడదాం, ఓనర్తోనే డైరెక్ట్ మాట్లాడేద్దాం. ఈ వెహికల్ వచ్చేసి 2020 ఆల్టో 800 LXi, 3,30,000. ఎందుకంటే కేవలం 14,000 తిరిగింది, ఒరిజినల్ ఉంది బండి, నెంబర్ 1 కండిషన్. ఇట్లా పెట్రోల్ వేసుకోవాలి అట్లా వెళ్ళిపోవాలి. ఆ వెహికల్ కూడా అంతే, ఎట్లా పెట్రోల్ వేసుకోవాలి అట్లా వెళ్ళిపోవాలి. ఆ రిడ్జ్ కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. 3,30,000, 2020, 14,000 ఒరిజినల్. ఈ వెహికల్ కూడా డాక్టర్ వెహికల్, 47,000 తిరిగింది. i20 Magna 2012 13లో రిజిస్ట్రేషన్ అయింది. ఓన్లీ 47,000, షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం వెహికల్. ఐదింటికి నాలుగు, సారీ నాలుగు సీల్ టైర్లు మొన్ననే రీసెంట్గా వేశారు. నెంబర్ 1 కండిషన్లో ఉంది. 3,10,000 i20. ఇది కూడా వరుస ఈసారి చాలా బాగా ఉన్నాయి బండ్లన్నీ, తక్కువ తిరిగినాయి బండ్లు, తక్కువ తిరిగినాయి. షోరూమ్ ట్రాక్ నుండి నెంబర్ 1 కండిషన్లో ఉన్నాయి వెహికల్స్. ఈ వెహికల్ వచ్చేసి 2024, 13,000 తిరిగింది. వ్యాగనార్ 13,000 తిరిగింది. మూడే మూడు సర్వీసింగ్లు అయినాయి. 2024, జస్ట్ 6 నెలలు అయింది బండి అంతే. 5,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమరు. ట్యాక్సీ ప్లేటు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. WagonR VXI petrol vehicle. Polo automatic, AMT Polo automatic 2016 GT, 5,50,000. బాగుంది వెహికల్, పోలో ఆటోమేటిక్. ఈ వెహికల్ వచ్చేసి i20 Asta top end variant 2019, 6,30,000. ఈ వెహికల్ వచ్చేసి 2017, 62,000 తిరిగింది. ఆల్టో 800 VXi, 2,70,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు కూడా అన్ని టైర్లు కూడా బాగున్నాయి. ఈ వెహికల్ వచ్చేసి beat 2011, petrol plus LPG, super కండిషన్లో ఉంది. ఇది కూడా నిన్ననే వచ్చింది, చాలా బాగుంది వెహికల్ అయితే. సరే మొన్న వచ్చింది ఈ vehicle. LT top end, interior కూడా ఒక రేంజ్లో ఉంది, చాలా నీట్గా ఉంది. ఫుల్ వీడియో చేస్తాను నేను, సోమవారం కానీ మంగళవారం కానీ చేస్తా. టైర్లు కూడా అన్ని టైర్లు కూడా బాగున్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ ఇది. కస్టమర్ అయితే 1,80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది, LPG ఉంటుంది దీంట్లో.
స్విఫ్ట్ VDI diesel vehicle, 1,00,000 kilometre మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది బండి. డీజిల్ వెహికల్ 2,60,000, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. 100 కిలోమీటర్ కాదు, 200 కిలోమీటర్ పోయిరండి అంతవరకు. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ 2014 పెట్రోల్ ప్లస్ సిఎన్జి, 93,000 తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే 3,05,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇన్సూరెన్స్ ఉంది, A to Z original ఉంది. సిఎన్జి మీకు 25 మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 2014, 48,000 తిరిగింది, 1,85,000. 2014, 48,000 తిరిగింది, 1,85,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది, చాలా తక్కువ ఉంది రేటు, ఇంకా బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి i10 2012, 13 registration, కేవలం 29,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు కావాలంటే షోరూమ్ పోయి చెక్ చేసుకోండి. కస్టమర్ అయితే 2,30,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2012, 13 registration i10. ఈ వెహికల్ వచ్చేసి 2016, 96,000 తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది. 2016 ఆల్టో 800 LXI, 2,50,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది, ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. ఈ వెహికల్ వచ్చేసి 2014 హోండా అమేజ్, 3,10,000. 2014 హోండా అమేజ్, చాలా బాగుంది vehicle. 2011 Volkswagen Polo Highline top end, 1,17,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, 2,90,000. మారుతి 800 27 వరకు వ్యాలిడిటీ ఉంది, 60,000. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 Nios sports, 66,000 తిరిగింది, 2020 మోడల్, 2020 మోడల్, 5,45,000. 2020 మంచిగా తక్కువనే ఉంది రేటు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. శాంట్రో చాలా బాగుంది వెహికల్, 2006, 26 వరకు ఉంది. కస్టమరే మీరు రండి నేను మాట్లాడిస్తా. 1,05,000 కావాలంటున్నారు కస్టమర్, నేను రండి నేను మాట్లాడిస్తా డైరెక్ట్. ఈ వెహికల్ వచ్చేసి టాటా ఇండికా విస్టా క్వాడ్రాజెట్ ఇంజన్, 2010, ఇంకా వ్యాలిడిటీ ఉంది, ఇక 5 నెలలు ఉంది, 1,30,000 తిరిగింది, 1,00,000 రూపాయలు ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి 2013, 14 రిజిస్ట్రేషన్ ఆల్టో 800, 68,000 తిరిగింది, 13, 14 రిజిస్ట్రేషన్, 1,70,000 రేపటి ఆఫర్. ఇందులో కూడా ఇంకా ఒక 10,000 తగ్గిద్దాం. ఈ వెహికల్ వచ్చేసి i10 sports, చాలా బాగుంది వెహికల్, 78,000 తిరిగింది, 1,80,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది, వ్యాలిడిటీ ఉంది ఇంకా. చెవర్లెట్ స్పార్క్ 2011, 90,000 ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి డాట్సన్ గో, ఇది వచ్చేసి 2016 మోడల్, 70,000 తిరిగింది, 2,35,000. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది, 1,95,000. ఇందులో కూడా స్లైట్లీ బార్గెనింగ్, ఒక్క కొద్దిగా.
ఎందుకంటే సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2020 మోడలు, 21లో రిజిస్ట్రేషన్ అయింది. ఓన్లీ 34,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే 3,25,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి జెన్ ఎస్టీలో పెట్రోల్ ప్లస్ సిఎన్జి, 1,45,000, 2011. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ 2022, 59,000 తిరిగింది. సీల్ టైర్లు వేసిండు మొన్ననే, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ వచ్చి ధర వచ్చేసి 6,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి 2021 ఆల్టో 800 విఎక్స్ఐ ఆప్షనల్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. 3,35,000, 68,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ జెడ్ఎక్స్ఐ 2023, కేవలం 32,000 తిరిగింది. 100 కిలోమీటర్ కాదు, 200-300 కిలోమీటర్ వెళ్ళండి. వెహికల్ అయితే 32,000 తిరిగింది. నెంబర్ 1 కండిషన్లో ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే 5,80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా కొద్దిగా ఒక 10,000 ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. 2023 WagonR ZXi top end vehicle, only 32,000 తిరిగింది, 570. ఈ వెహికల్ వచ్చేసి Baleno Alpha top end AMT automatic, 1,00,000 kilometre తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. 5,75,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018. 2014 స్విఫ్ట్ VDI diesel vehicle, 78,000 తిరిగింది, 3,50,000. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ VDI 2016, 5,25,000. బాగుంది వెహికల్ స్విఫ్ట్ డిజైర్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ 2012, 96,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు కూడా అన్ని 80% ఉన్నాయి. చాలా బాగుంది వెహికల్. కస్టమర్ అయితే 3,15,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2012 స్విఫ్ట్ డిజైర్ VXI. 2011 Ford Figo, 1,70,000, diesel vehicle. ఈ వెహికల్ వచ్చేసి బెలెనో డెల్టా 2017, 1,00,000 కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, 5,15,000, 2017. ఈ వెహికల్ వచ్చేసి 2017 గ్రాండ్ i10 sports, 43,000 మాత్రమే తిరిగింది. 43,000 తిరిగింది. మొన్ననే టైర్లు అన్నీ నాలుగిటి నాలుగు టైర్లు కొత్త చేశారు. 4,30,000. ఈ వెహికల్ వచ్చేసి 2000 10 వ్యాలిడిటీ అయిపోతుంది. కస్టమరే వ్యాలిడిటీ చేసిస్తాడు. 1,00,000 కిలోమీటర్ తిరిగింది, నెంబర్ 1 కండిషన్లో ఉంది. డీజిల్ వెహికల్, మీకు 20+ మైలేజ్ ఇస్తుంది. 2,10,000 చెప్తున్నారు. 5 సంవత్సరాలు రెన్యువల్ చేసిస్తారు కస్టమర్. టైర్లు కూడా అన్ని టైర్లు, ముందటి టైర్లు వచ్చేసి సీల్ టైర్ 100కి 100% ఉన్నాయి. వెనకాల వచ్చేసి 60% ఉన్నాయి. డీజిల్ వెహికల్. బ్రీజా VDI 2017, 6,50,000. Honda amaze 3 లక్షలు, 2013, 79,000 తిరిగింది. Diesel. Grand i10 Asta top end 2015, 17లో registration అయింది, 4,30,000. టాటా పంచు 2023, 16,000 తిరిగింది. టాటా పంచు పెట్రోల్ వెహికల్. కస్టమర్ వచ్చేసి 6,30,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2023 టాటా punch petrol vehicle, build quality చాలా బాగుంటుంది. ఓన్లీ 16,000 తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ VDI 2015, 1,32,000 తిరిగింది. జెన్యున్ వెహికల్, నెంబర్ 1 కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే 4,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి 2015 i20 Asta, ఐదింటికి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. 69,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఫైనల్ ప్రైస్ 4,90,000 ఫైనల్ ప్రైస్. ఈ వెహికల్ వచ్చేసి i20 Magna plus, 5,75,000, 2019 model, 69,000 మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి Honda City top end ZX top end, 20 lakhs ఉంది షోరూమ్ ప్రైస్. 8,80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VXI petrol vehicle, కేవలం 39,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. మీ షోరూమ్ పోయి చెక్ చేసుకోండి. 4,15,000. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ VXI 2014, 2,50,000. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10, 3,25,000, 2013 grand i10, 81,000 తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి Brezza ZDI plus top end, dual tone, red colour, చాలా బాగుంది వెహికల్. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు 100కి 100% ఉన్నాయి. ఓన్లీ 53,000 తిరిగింది. జెన్యున్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నిన్ననే వచ్చింది వెహికల్. ఫుల్ వీడియో సోమవారం కానీ మంగళవారం కానీ వస్తుంది ఫుల్ వీడియో. చాలా బాగుంది వెహికల్. 8,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. 2018 మోడలు, 19 రిజిస్ట్రేషన్ అయింది. Diesel vehicle, ZDI plus. Espresso 3,90,000, 2020 VXI plus.
Grand i10 sports 2018, 19 registration, 66,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది బండి, చాలా బాగుంది. కస్టమర్ అయితే 4,70,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. 2017 ఎకోస్పోర్టు, 2017 ఎకోస్పోర్టు 5,70,000, 2017, చాలా బాగుంది. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి బ్రీజా ZDI plus, 79,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. 7,60,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, 2017. ఈ వెహికల్ వచ్చి XUV 500 2012, 1,30,000 తిరిగింది, 4,60,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడే వచ్చింది అన్న వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారు, మన సబ్స్క్రైబర్ అట. 2016, 17లో నాన్న రిజిస్ట్రేషన్, 2017లో రిజిస్ట్రేషన్ అయింది. VDI plus Ciaz, చాలా బాగుంది వెహికల్. ఐదింటికి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. టైర్లు కూడా చూడండి, సీల్ టైర్లు, యోకోహామా టైర్లు ఉన్నాయి. చాలా బాగుంది వెహికల్. ఎంత అన్న, లక్ష ఎంత తిరిగింది? 1,25,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్ అని చెప్తున్నారు అన్న వాళ్ళు. ఐదు సీల్ టైర్ ఉన్నాయి. 2016, 17 రిజిస్ట్రేషన్, సియాజ్, మంచి మైలేజ్ ఇస్తుంది, 25 ఇస్తుంది మైలేజ్. చాలా బాగుంది వెహికల్. అన్న వాళ్ళు వచ్చేసి 5,60,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్న. మీరు రండి, నేను కస్టమర్తో మాట్లాడిస్తాను. వెహికల్ అయితే చాలా బాగుంది, రాగానే చెక్ చేసిన నేను. కీస్ కూడా ఉన్నాయి చూడండి, రిమోట్ కీ. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి. అన్న వెహికల్ మొత్తం రివ్యూ చూసారు కానీ ఈసారి అయితే చాలా తక్కువ తిరిగిన వెహికల్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి వెహికల్స్ కూడా. మీరు వచ్చి A to Z check చేసుకోవచ్చు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఇప్పిస్తాను. అట్లాగే లోన్ కూడా ఫైనాన్స్ మన దగ్గరకు వస్తారు ఫైనాన్స్ వాళ్ళు. HDFC, ICICI, axis, మంచి మంచి బ్యాంకు వాళ్ళనే నేను టైఅప్ అయి ఉన్నాను. వాళ్ళు మొత్తం దగ్గరుండి ఏం ప్రాబ్లం ఉన్నా, ఫైనాన్స్ సిబిల్ ఇష్యూ ఉన్నా, ఏదున్నా కూడా అన్ని అన్ని బ్యాంకులతో టైఅప్ ఉంది. మీకు లోన్ ఫెసిలిటీస్ మన ఆఫీసులోనే ఉంటుంది. వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు రేపు. మీకు దగ్గరుండి మీ సిబిల్ ఎంత ఉంది, ఏ విధంగా ఉందో మొత్తం చెక్ చేసి లోన్ చేయించే బాధ్యత నాది. ఆర్సీ కూడా ట్రాన్స్ఫర్ చేయించేస్తాను నేనే. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కూడా ఎవరైనా కార్ అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి. Jagan car bazar అని గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయండి. నారపల్లి హరివిల్లి హోమ్స్ అని చూపిస్తుంది మీకు. వెంటనే డైరెక్ట్ ఆ లొకేషన్కి వచ్చేసేయండి. ఓకేనా friends? Thank you so much.